అన్నమయ్య జిల్లా రాజంపేటలో అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగింది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలను అధికారులు అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచారు. ఉదయం ఆర్వో పర్యవేక్షణలో పోలీసు బందోబస్తు నడుమ జిల్లా కేంద్రమైన రాయచోటిలోని సాయి ఇంజనీరింగ్ కళాశాలకు తరలించారు. అనంతపురంలోని J.N.T.U లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను కలెక్టర్ పరిశీలించారు. అన్ని పార్టీల అభ్యర్థుల సమక్షంలోనే స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచినట్లు తెలిపారు. జిల్లాలో చెదురుమెదురు ఘర్షణలు తప్ప పోలింగ్కు ఎలాంటి ఇబ్బంది కలగలేదని వివరించారు.
అన్ని పొలిటికల్ పార్టీస్, కొన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా భాగవహించారు. దాన్ని కల్లారా చూశారు. ప్రక్రియ లోపల యంత్రాలు సరిగ్గా ఉన్నాయా, యంత్రాలు సంఖ్యలు కూడా వాళ్ళు చెక్ చేసుకున్నారు. వాళ్ళకి ఇస్తాం ఒక కాపీ, ఏ పోలింగ్ కేంద్రానికి ఏది వెళ్తుంది అని, అది టాలీ కూడా చేసుకున్నారు. ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం seventy eight point seven five percent జరిగింది. పోలింగ్కి ఎటువంటి ఇబ్బంది రాలేదు. ఇన్ఫాక్ట్ మనకు జిల్లాలో వంద శాతం పోలింగ్ స్టేషన్స్ వెబ్కాస్టింగ్ చేయటం చాలా ఉపయోగం పడింది. ఎక్కడ చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటే కంట్రోల్ రూమ్లో అక్కడికక్కడ ఓపెన్ చేసి చూడగలిగాం. లోపల మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. వారికి ఫోన్ చేసి అడిగినా బయట ఏం జరిగింది వాళ్ళకి అవగాహన లేదు. మన లోపల మనం పని చేసుకుంటున్నాం సార్ అని అన్నారు. ఎనభై పాయింట్ ఒక శాతం పోలింగ్ కూడా తాడిపత్రిలో జరిగింది. It has gone very smoothly.